sai pallavi డైరెక్ట్గా నాగ చైతన్యను నువ్వెప్పుడు యాక్టింగ్ నేర్చుకుంటావని అడిగిందంట. అసలు ఏ సందర్భంలో అడిగింది, ఎందుకు అడిగింది ఈ వీడియోలో చూసేద్దాం. చందు మొండేటి డైరెక్షన్లో నాగ చైతన్య, సాయి పల్లవి నటించిన తండేల్ చిత్రం ఫిబ్రవరి ఏడో తేదీన రిలీజ్ కానుంది. సినిమా ట్రైలర్, పాటలు ఇప్పటికే చాలా పెద్ద హిట్ అయ్యాయి. ముఖ్యంగా బుజ్జితల్లి సాంగ్కి మంచి రీచ్ వచ్చింది. ఇక సాయి పల్లవి హీరోయిన్ కావడంతో సినిమాలో మంచి స్టోరీ ఉండడం పక్కా అంటూ ఆడియన్స్ ఫిక్స్ అయిపోయారు. దీనికి తోడు నాగ చైతన్య కూడా ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారు. ఉత్తరాంధ్ర యాస కోసం, మత్స్యకారుడిగా కనబడడం కోసం ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. ఇక ఇటీవల జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా సినిమాపై చాలా నమ్మకంగా మాట్లాడారు మూవీ టీం. తాజాగా ప్రమోషన్స్లో భాగంగా చైతన్యను ఇంటర్వ్యూ చేసింది సాయి పల్లవి. తన సొంత ప్రశ్నలతో పాటు ట్విట్టర్ నుంచి వచ్చిన ప్రశ్నలు కూడా అడిగింది. వీటికి చైతు కూడా చాలా స్పోర్టివ్గా ఆన్సర్ ఇచ్చారు. ఇంటర్వ్యూ మొదలుపెట్టడమే నేను శ్రీ యువ సామ్రాట్ నాగ చైతన్యను ఇంటర్వ్యూ చేస్తున్నా అంటూ సాయి పల్లవి ఆట పట్టించింది. దీనికి thank you lady super star Sai Pallavi అంటూ సరదాగా అన్నారు చైతు. తండేల్ సినిమా మీకు ఎందుకు అంత పర్సనల్ అంటూ సాయి పల్లవి అడిగింది. దీనికి ఇది ఓ రియల్ స్టోరీ, అందుకే నాకు బాగా కనెక్ట్ అయ్యింది. అలానే నాకు ఒక మంచి హిట్ కావాలి. దాదాపు రెండేళ్ళు అయిపోయింది నా సినిమా రిలీజ్ అయి, అందుకే ఈ సినిమాని ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నా అంటూ చైతు అన్నారు. బాయ్స్కి బడ్జెట్లో స్కిన్ కేర్ టిప్స్ చెప్పండి అంటూ సాయి పల్లవి అడిగితే చైతు నవ్వుకున్నారు. ఏం లేదు బ్రదర్, హ్యాపీగా ఉండండి, అమ్మాయిల్ని ఏడిపించకండి, ఆటోమేటిక్గా ఫేస్ గ్లో అవుతుంది అంటూ చైతు అన్నారు. దీనికి నో, అబద్ధం చెప్తున్నారు, నమ్మకండి అంటూ సాయి పల్లవి ఆట పట్టించింది. ఆ తర్వాత యాక్టింగ్ ఎప్పుడు నేర్చుకుంటావు అంటూ నెటిజన్ అడిగిన ప్రశ్నని పల్లవి ముఖం మీదే అడిగింది. దీనికి ఒక్క సెకండ్ షాక్ అయిన చైతు ఆన్సర్ ఇచ్చారు. ఎప్పుడు నేర్చుకుంటావేంటి, అది ఒక కంటిన్యూగా సాగే ప్రాసెస్. కాలంతో పాటు నేర్చుకుంటూ వెళ్లాల్సిందే. దానికి ఫుల్ స్టాప్ పెడితే మనకి భవిష్యత్తే ఉండదు అంటూ చైతు అన్నారు. ఇక చైతు జాలరి పాత్రని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు, ఒక రిచ్ కిడ్ పాత్రలు అయితే ఓకే అంటూ మరో నెటిజన్ అడిగినట్లు పల్లవి చెప్పారు. దీనికి నేను మత్స్యకారుడిగా ఎలా చేశానో మీరే సినిమా చూసి నాకు మార్కులు వేయండి అంటూ నాగ చైతన్య అన్నారు.